నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak SAIRAM HOME CARE SERVICESహైద్రాబాద్. ముందుగా మా వీడియో మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా సరే అడగాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో అడగొచ్చు, దానికి ప్రతి దానికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ, ప్రస్తుతానికి డ్యూటీ అయితే కాచిగూడల మేల్ సపోర్టింగ్ డ్యూటీ ఉన్నదండి. అక్కడే ఉండి చేసుకోవాలి. పేషెంట్ కండిషన్ వచ్చేసి నార్మల్గా తను నడుస్తారు, అక్కడే ఉండి చేసుకోవాలి. ఆ, పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీ అయితే కాదు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రావచ్చు. మేల్ మగవాళ్ళు కావాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటలు భోజనం వాళ్ళే ఇస్తారు. దానితో దానితో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే కల్పిస్తారు. కాబట్టి చాలా మంది పార్ట్ టైం వాళ్ళు కాల్ చేస్తున్నారండి. దయచేసి పార్ట్ టైం డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా ఛానల్ని మీరు చూస్తూ ఉండండి. ఎక్కడ హైదరాబాద్లో కావచ్చు, వేరే వేరే డిస్టిక్లలో ఎక్కడ ఎక్కడైనా సరే ఏ డ్యూటీ వచ్చినా మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే వచ్చే వాళ్ళు మాత్రం ఇంట్రెస్టెడ్ ఉండి వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. అక్కడే ఉండి చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీ అయితే కాదు. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. వచ్చే వాళ్ళైతే double nine four nine zero nine four six zero seven ఈ నెంబర్కి కాల్ చేసి రావచ్చు.